హలో అందరికీ, ఈరోజు అలసందల వడలు చూపించబోతున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, నానబెట్టుకున్న బొబ్బర్లు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని అన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే సన్నగా తరిగిన కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలండి. అలసందల వడలు కొంతమంది చిల్లుగారెలని కూడా అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి అన్నీ చక్కగా. కలిపేసుకున్న తర్వాత అది ఆ పిండితో చక్కగా గారెల్లా వడల్లా ఇలా వేసేసుకొని మధ్యలో హోల్ చేసేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. అంతే అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, అలసంద వడలు లేదా చిల్లుగారెలు రెడీ అయిపోయాయి. ఇలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్, రెడీ అయిపోయాయి. Please subscribe my channel. Thank you.